Shobitha Dhulipala అందరికీ సుపరిచితమే. ఈ డిసెంబర్ 4న అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వివాహము అంగరంగ వైభవంగా జరిగింది. శోభిత తన పెళ్లి కూతురు అండ్ హల్దీ ఫంక్షన్స్ని చాలా సంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. దానికి సంబంధించిన ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూడవచ్చు. శోభిత తన హల్దీ ఫంక్షన్లో చందనహారం, మువ్వన నెక్లెసు, బుట్టలను ధరించారు. అవి మన తెలుగు సంప్రదాయాన్ని సూచిస్తాయి. శోభితా ధూళిపాళ్ల తను 1992 మే 31న ఆంధ్రప్రదేశ్లోని తెనాలి గ్రామంలో జన్మించారు. 2013లో ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ టైటిల్ని గెలుచుకున్నారు. రామన్ రాఘవ్ 2.0 సినిమాతో సినీ రంగం ప్రవేశం చేశారు. గూఢచారి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. అలాగే Chef, Kaalakaandi, Mithun, the Body, Ghost Stories, Kurup, Major, Ponniyin Selvan 1, Ponniyin Selvan 2 వంటి చిత్రాలలో కూడా నటించారు. అలాగే Made in Heaven, the Night Manager వంటి హిందీ వెబ్ సిరీస్లో కూడా నటించారు. శోభితా ధూళిపాళ్ల, అక్కినేని నాగచైతన్య ఈ డిసెంబర్ 4న వివాహ బంధంతో ఒకటయ్యారు. శోభిత తన వివాహంలోని పెళ్లి కూతురు గెటప్ అందరినీ ఆకట్టుకుంటుంది. దానికి సంబంధించిన ఈ ఫొటోస్ మనం ఈ వీడియోలో చూడవచ్చు. శోభితా ధూళిపాళ్ల తన పెళ్లి కూతురు ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. అలాగే తెలుగు ప్రేక్షకులని ఆకట్టుకుంటున్నాయి.